హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే అలసటగా ఉండే వాళ్ళ కోసం, అదే కాకుండా ఎక్కువ పని చేయలేకుండా నీరసంగా అయిపోతుంది ఒళ్ళు, అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ విధంగా చాలా హెల్తీ అయిన లడ్డు అయితే చేయబోతున్నామండి. రోజుకొకటి తింటే చాలండి, చాలా అంటే చాలా హెల్తీగా ఉంటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాము. ఇందులో ఒక కప్పు వరకు రాగిపిండి వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే వాసన వచ్చేంత వరకు జస్ట్ అలా టూ మినిట్స్ అయితే ఫ్రై చేసేసుకుందాము. ఈ విధంగా పొడి పొడిగా అయితే రావాలి. ఫ్రై అయిన తర్వాత అయితే దీన్ని పక్కన పెట్టేసి బాగా అయితే ఆరబెట్టుకోవాలి. బాగా ఆరిన తర్వాత దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాము. ఒకసారి అయితే మొత్తాన్ని అయితే మిక్స్ చేసేసుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలిపేసుకోవాలి. బాగా ముద్దలా కలిపేసుకోవాలండి. కలుపుకున్న దాన్ని చిన్న చిన్న ఉండలుగా అయితే చేసేసుకుందాము. ఒక చిన్న ప్లేట్ పైన అరిటాకు లేకపోతే క్లాత్ ఉంటుంది కదా, కాటన్ క్లాత్ లేకపోతే ఈ నూలుగుడ్డ ఏదో ఒకటి తీసుకునేసి వాటర్ బాగా ముంచి అయితే పెట్టేసుకోవచ్చండి. పైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. అరిటాకు అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకునేసి మనకి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా అయితే తట్టి అయితే తీసుకోవాలండి. అట్టులాగా స్టవ్ ఆన్ చేసుకునేసి పాన్ పెట్టుకొని మనం తట్టుకున్నాం కదా అట్టుల్ని వేసేసుకునేసి పైన ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఆయిల్ లేకపోతే మీకు నెయ్యి ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. లైట్గా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఈ విధంగా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అయితే చాలండి. మొత్తాన్ని బాగా ఆరబెట్టుకునేవాలి. ఆరబెట్టుకునేసి చూసారా, ఈ విధంగా పొడి పొడిగా అయితే తుంచుకునేసి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక పాన్ పెట్టుకోవాలండి. ఇందులో కాలు కప్పు వరకు అయితే నేను తెల్ల నువ్వులు వేస్తున్నాను. ఈ లైట్గా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. అదేవిధంగానే కాలు కప్పు వరకు అయితే వేరుశనగలు వేస్తున్నాను. వేరుశనగలు కూడా ఆల్రెడీ ఫ్రై చేసింది. లైట్గా అలా అయితే ఫ్రై చేసేసుకుందాము. కలర్ చేంజ్ అయ్యేంత వరకు చూసారా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీన్ని బాగా ఆరబెట్టేసుకోవాలి. ఆల్రెడీ తుంచి పెట్టుకున్న దాన్ని ఈ అట్టుల్ని తుంచుకున్నాం కదా రాగిపిండి రొట్టెల్ని, దీన్ని ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకునేసి ఫ్రై చేసుకున్నాం కదా నువ్వులు వేరుశనగలు వేసేసుకుందాము. ఇందులో ఒక అర స్పూన్ వరకు అయితే యాలకుల పొడి వేసుకుందామండి. మీ దగ్గర యాలకుల పొడి లేకపోతే నువ్వులు వేరుశనగలు వేయించేటప్పుడే రెండు యాలకులు వేసుకున్నారంటే ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయ్యి దీంట్లో వేసుకోవచ్చండి. అరకప్పు బెల్లము బాగా దంచుకొని అయితే వేసుకుందాము. ఈ మొత్తాన్ని వేసుకునేసి మిక్సీ జార్లో మెత్తగా లేకుండా కచ్చా పచ్చాగా అయితే దంచి అయితే తీసుకోవాలండి. దంచుకున్న దాన్ని వెడల్పైన తట్ట లేకపోతే గిన్నెలో వేసుకునేసి చేతికి మంచి నూనె లేకపోతే ఆయిల్ అప్లై చేసుకునేసి ఈ విధంగా ఉండలు ఉండలుగా చేసుకున్నారంటే మనకి ఎంతో టేస్టీ అయిన రాగి లడ్డు అయితే రెడీ అయిపోతుందండి. ఇందులో ఐరన్, కాల్షియం, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. రోజుకు ఒక లడ్డు తింటే చాలు, చాలా అంటే చాలా హెల్తీగా ఉంటారు. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching.